ప్రార్థన. కరుణా సంపన్నుడవగు మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడవైన మా దేవ, సింహాసనాసీనుడగు మా తండ్రి, మీకు స్తోత్రములు నాయన. క్రీస్తు యేసులో మమ్మల్ని ప్రేమించినందుకు మీకు స్తోత్రములు తండ్రి. మా అపరాధముల కొరకు, మా పాపముల కొరకు మా ప్రభు అయిన యేసుని కల్వరి శిలువలో నలగొట్టారు, మీకు స్తోత్రములు నాయన. మీరు అనుగ్రహించిన ఆత్మ సంబంధమైన రక్షణను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మీరు రాయించిన మీ గ్రంథమును బట్టి స్తోత్రాలు నాయన. మీ గ్రంథమును నేర్చుకొనడానికి, మీ గ్రంథమును ధ్యానించడానికి, పఠించడానికి మీరు మాకు దయచేసిన ఈ సమయమును బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఆత్మ సంగతుల్ని ఆత్మ సంగతులతో సరిచూసుకుంటూ అర్థం చేసుకోవడానికి మాకు సహాయం అనుగ్రహించవాలని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. వింటున్న స్థానిక సంఘము నాయన, మాట్లాడుతున్న నేను మా ప్రభు యేసు ఎదుటను మీ ఎదుటను మాట్లాడుతున్నాను అనే భయం కలిగి మాట్లాడడానికి సహాయం అనుగ్రహించవాలని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోవాలని ఈ ప్రార్థన మా ప్రభు క్రీస్తు నామంలో సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ మరొక మారు క్రీస్తు నామంలో వందనం తెలియజేస్తున్నామండి. ప్రతి నెల రెండవ శనివారం నిర్వహించబడుతున్న బైబిల్ తరగతి, ఈ బైబిల్ తరగతులు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు, సంఘము ఆత్మ సంబంధమైన సంగతుల్ని నేర్చుకోవడానికి, దేవుని యందలి విశ్వాసంలో మరింతగా అభివృద్ధి పొందడానికి, బలం పొందడానికి ఉద్దేశింపబడ్డాయి. కొలస్సీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు ఉత్తరం రాస్తూ ఒక మాట సెలవిచ్చాడు, చదువుతాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము చివరి వచనంలో ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. 28వ వచనం నుంచి మనం చదివితే ఒక అద్భుతమైన మాట.
ప్రతి మనుషుని క్రీస్తునందు
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచు ఉన్నాము.
ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు, ఆయనను ప్రకటించుచున్నాము. అందు నిమిత్తము నాలో బలముగా
ఇందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
చాలు. 28వ వచనంలో అన్నాడు, ప్రతి మనుషుణ్ణి క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని బాప్తిస్మం ద్వారా క్రీస్తులోనికి ప్రవేశించిన ప్రతి వ్యక్తి సంపూర్ణుడిగా ఎదగాలి. ప్రతి మనుషుణ్ణి సంపూర్ణుడిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టాలి. విశ్వాసంలో సంపూర్ణత, జ్ఞానంలో సంపూర్ణత. సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి క్రీస్తు యొక్క సారూప్యతలో ఎదుగడానికి వాక్యం అవసరం. దేవుని ఎదుట సంపూర్ణునిగా నిలవబెట్టాలని ఉద్దేశించి సమస్త విధములైన జ్ఞానముతోనూ మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుష్యునికి బోధించుచు, ఆయనను ప్రకటించుచు ఉన్నాము. కాబట్టి సంఘము ఆత్మ సంబంధమైన జ్ఞానం విషయంలోనూ విశ్వాసం విషయంలోనూ వృద్ధి పొందాలి, దేవుని ఎదుట నిలవబెట్టబడాలి. ఆ ఉద్దేశంతో బైబిల్ తరగతులు అవసరం. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక ప్రాథమికమైన పాఠాన్ని మీకు నేర్పాలని ఆలోచన చేస్తూ ఉన్నాను నేను. ఒక ప్రాథమికమైన పాఠం, బైబిలు దేవుని గ్రంథం అనే ఆత్మ సంబంధమైన పాఠాన్ని మనం నేర్చుకుంటాం. బైబిలు దేవుని గ్రంథం, బైబిలు దేవుని గ్రంథము అనే ఆత్మ సంబంధమైన పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం ఇప్పుడు. బైబిలు దేవుని గ్రంథం.
మన చేతిలో ఉన్న ఈ గ్రంథము దేవునిది. దేవుడు తన పరిశుద్ధాత్మ ప్రేరణ చేత వ్రాయించిన గ్రంథం ఇది. మనుషుల ఊహలను బట్టి కలిగినది కాదు ఇది. మనుషులు కల్పించిన కథలతో కూడిన గ్రంథం కాదు ఇది. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము, పేతురు గారు రాసిన రెండవ పత్రిక, క్షమించండి, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలలో,
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి.
మొదట గ్రహించుకునవలెను. ఏలయనగా
మానవులు మొదట గ్రహించుకోవలసిన విషయం ఏంటంటే, బైబిలు మనుషుని ఊహను బట్టి కలగలేదు. లోకంలో ఉన్న పుస్తకాలు అనేకం ఉన్నాయి. అవన్నీ మనుషుల ఊహల్లో నుండి పుట్టుకొచ్చాయి. మన బిడ్డలు చదువుకుంటున్న పుస్తకాలు ఉన్నాయి, అవి మనుషుల ఊహల్లో నుంచి పుట్టుకొచ్చినాయి. ప్రకృతి సంబంధమైన జ్ఞానం అది, మనుషులు రాశారు. కానీ బైబిల్ మాత్రము దేవుడే స్వయంగా తన పరిశుద్ధాత్మ ప్రేరణ చేత గ్రంథాన్ని రాయించాడు. మనుషుడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి.
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు.
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత, పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి.
కానీ పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి.
అది మన చేతిలో ఉన్న గ్రంథము దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణ వలన మనుషులు రాశారు. రాసింది మనుషులే, కానీ వారి సొంత ఊహలు బైబిల్ గ్రంథంలో లేవు, వారి ఆలోచనలు లేవు బైబిల్ గ్రంథంలో. దేవుడు తన పరిశుద్ధాత్మ ప్రేరణ చేత గ్రంథాన్ని రాయించాడు. అంటే ఈ గ్రంథము ఒకప్పుడు దేవుని మనసులో ఉండేది. దేవుని మనసు గ్రంథం. దేవుని మనసు మానవునికి తెలియచేయాలనే ఉద్దేశంతో దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా గ్రంథాన్ని రాయించాడు.
బైబిల్ అంటే అర్థం మనుషులకు తెలియక ఇదేదో కథల పుస్తకం అని, ఇదేదో క్రైస్తవ మతానికి చెందిన పుస్తకం అని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది మతానికి సంబంధించిన గ్రంథం కాదు, మత గ్రంథం కాదు బైబిల్. బిడ్డలు చదువుకుంటున్న చదువుల్లో హిందూ మతానికి రామాయణం అని, మహాభారతం అని, ఇస్లాం మతానికి ఖురాన్ అని, క్రైస్తవ మతానికి బైబిల్ అని పిల్లలకి నేర్పిస్తూ ఉన్నారు. కానీ బైబిల్ మత గ్రంథం కాదు, మతాన్ని ప్రోత్సహించడానికి ఉద్దేశింపబడింది కాదు అది. బైబిల్ అంటే అర్థము గ్రంథము అని. బైబిల్ అంటే అర్థం ఏంటి? బైబిల్ అంటే అర్థం ఏంటి? ఎవరు చెప్తారు మీలో? బైబిల్ అంటే అర్థం ఏంటి? బైబిల్ అంటే వాక్యము. సహోదరి వాక్యం అని చెప్పింది. బైబిల్ అంటే అర్థం ఏంటి? పరిశుద్ధ గ్రంథం. బైబిల్ అనేది తెలుగు పదం కాదు అది. బైబిల్ అనేది ఇంగ్లీష్ పదం. ఈ బైబిల్ అనే ఇంగ్లీష్ పదము బిబ్లోస్, బిబ్లోస్ అనే గ్రీక్ పదం నుండి తర్జుమా చేయబడింది. గ్రీక్ పదం నుండి తర్జుమా చేయబడింది, తర్జుమా చేయబడింది. బిబ్లోస్. బిబ్లోస్ అంటే అర్థం ఏంటంటే దాని అర్థము గ్రంథము అని అర్థం, గ్రంథము అని అర్థం. మన చేతిలో ఉన్న బైబిలు దాని మీద పై అట్టం మీద ఏమనుంది? పరిశుద్ధ గ్రంథం అంట. ఈ పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధ అనే ఈ మాటలు బైబిల్ ముద్రించిన వాళ్ళు ముద్రించింది ఆ పేరు. బైబిల్కున్న అర్థము పేరు ఏంటంటే గ్రంథము అని అర్థం, అంతే. అది పరిశుద్ధ గ్రంథం అని నువ్వు గొప్పగా చెప్పొద్దు. బైబిల్లో అపవాది మాటలు ఉన్నాయి, మనుషుల దుశ్చర్యలు ఉన్నాయి, మనుషుల యొక్క స్వనీతి దాంట్లో ఉంది. బైబిల్ అంతా దేవుని మాటలు కాదు.
లోతు తన ఇద్దరు కుమార్తెలు లోతుతో చెడుతనం జరిగించారు. చెడుతనం రాయబడింది దాంట్లో. సొదొమ గొమొర్రా యొక్క దుశ్చర్యలు రాయబడ్డాయి. అంతా దేవుని గ్రంథం కాదు. బైబిల్లో వ్రాయబడిన ప్రతి మాట దేవుని మాట కాదు. దేవుని మాటలు ఉన్నాయి దాంట్లో, అపవాది మాటలు ఉన్నాయి, మనుషుల మాటలు ఉన్నాయి, మనుషుల స్వనీతి మాటలు ఉన్నాయి, మనుషుల ప్రార్థనలు ఉన్నాయి దాంట్లో. కాబట్టి పరిశుద్ధ గ్రంథం అని నువ్వు మాట్లాడడానికి సరైనది కాదు. అది గ్రంథం, దాని పేరు. కాబట్టి బైబిల్ అంటే దాని అర్థం ఏంటనమాట? గ్రంథము. గ్రంథం ఎవరిది? గ్రంథం యెహోవా గ్రంథము. ఎవరిది? యెహోవా గ్రంథం. యెషయా గ్రంథము, యెషయా గ్రంథం 26వ అధ్యాయం. బైబిల్ దేవునిది. దేవుడు తన పరిశుద్ధాత్మ చేత వ్రాయించాడు. యెహోవా గ్రంథము అన్నమాట అది. యెషయా గ్రంథము 28వ అధ్యాయము, క్షమించండి, 26వ అధ్యాయం. యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువుకొనుడి అన్నాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయంలో చూద్దాం ఒక మాట. 16వ అధ్యాయం.
యెహోవా సభలో వారు నిన్ను ధనుసుకొనిరి. నీ శిక్ష వారి మీద బలమైనందున.
కాదు కాదు. యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువుకొనుడి అంటాడు. గ్రంథం ఎవరిదన్నమాట? దేవుడు. దేవుడు తన మాటలు రాయించాడు. దేవుడు తన మాటలు రాయించాడు, మనుషులది కాదు ఇది. 34వ అధ్యాయము 16వ వచనం. యెషయా గ్రంథము
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
34వ అధ్యాయము 16వ వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువుకోండి అదనమాట. గ్రంథం ఎవరిదన్నమాట? అది యెహోవాది. యెహోవా ఎవరు? దేవుడు. యెహోవాయే దేవుడు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనంలో ఈ మాట రాయబడింది. యెహోవా ఎవరు? సృష్టికర్త.
ఆకాశములకు సృష్టికర్తయు యెహోవాయే దేవుడు.
45వ అధ్యాయం 18వ వచనంలో ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి
ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను.
స్థిరపరిచెను. ఆకారము లేకుండా
నిరాకారముగా దాన్ని సృజించలేదు, కానీ ఆయన దాన్ని సృజించినప్పుడు నివాస స్థలమగునట్లుగా సృజించాడు.
ఆయన దాన్ని సృజించి
కాబట్టి గ్రంథం ఎవరిదన్నమాట? యెహోవా గ్రంథము, దేవునిది గ్రంథం. ఈ గ్రంథం దేవుని ఎలాగయ్యింది? ఈ గ్రంథం దేవునిది ఎలాగయ్యింది? ఎలాగయ్యిందంటే దీంట్లో వ్రాయబడిన సంగతులు మనుషుల యొక్క ఊహను బట్టి రాయలేదు, దేవుని పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడి రాయబడ్డాయి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 20వ వచనంలో బైబిల్ దేవుని గ్రంథం అనడానికి రుజువులు ఉన్నాయి.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
బైబిల్ దేవుని గ్రంథం అనడానికి రుజువులు. మొదటి రుజువు ఏంటంటే మనుషుని ఊహను బట్టి పుట్టినది కాదు ఇది.
లేఖనము ఏ ప్రవచనమును పుట్టలేదని మనం గ్రహించవచ్చు.
మనుషుల ఊహను బట్టి పుట్టలేదు. లోకంలో ఉన్న పుస్తకాలు, గ్రంథాలు మనుషుల ఊహలను బట్టి పుట్టాయి. ఉదాహరణకి రామాయణం ఉంది, మనుషుని యొక్క ఊహ అది, కల్పితం. ఇలాగ ప్రతిదాన్ని నువ్వు తీసుకో, ప్రతి దాంట్లో కూడా మనుషుని యొక్క ఊహ, ఆలోచన దాంట్లో పెట్టబడింది. కానీ బైబిల్ గ్రంథంలో మనుషుల ఊహలు లేవు. మనుషుని ఊహను బట్టి ప్రవచనము పుట్టలేదు, కానీ మనుషులు దేవుని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
ప్రవచనం
ఉదాహరణకి మోషే గారు ధర్మశాస్త్రాన్ని రాశారు. మోషే ధర్మశాస్త్రాన్ని రాశారు. మోషే ధర్మశాస్త్రాన్ని, ఆదికాండాన్ని, పితరుల యొక్క చరిత్రని ఎలా రాయగలిగాడు? ఆదికాండంలో సృష్టి నిర్మాణం గురించి రాయబడింది 1వ అధ్యాయంలో. ఆది మానవుడైన ఆదాము అవ్వల గురించి రాయబడింది గ్రంథంలో. మోషే అప్పుడు లేడు కదా, మరి ఎలా రాశాడు మోషే ఆదాము గురించి, అబ్రహాం గురించి, నోవాహు గురించి ఎలా రాయగలిగాడు? ఏమన్నా ఊహించి రాశాడా? ఊహను బట్టి గ్రంథంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి. అదన్నమాట సమాచారం. మోషే తన ఊహను బట్టి రాయలా. ఇదిగో దేవుడు ఆకాశాన్ని ఇలా తయారు చేశాడు, భూమిని ఇలా తయారు చేశాడు, మనిషిని ఇలా తయారు చేశాడు అని సొంత ఊహలు రాయలే. సొంత ఊహలు రాస్తే ఎవడు నమ్ముతాడు? ఎవరు నమ్మడానికి అవకాశం ఉండదు. ఊహల్లో నమ్మకత్వం ఉండదు. ఈ సృష్టి నిర్మాణం జరిగేటప్పుడు దేవుడు, ఆయన వాక్యమైన యేసు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఉన్నారు. పరిశుద్ధాత్మ ఈ సృష్టి నిర్మాణం జరిగేటప్పుడు ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ సృష్టి నిర్మాణం జరుగుతున్నది, ఆ కార్యక్రమాన్నంతా మోషే యొక్క మనసులో నిలిపి మోషే ద్వారా ఆదికాండాన్ని రాయించాడు. సృష్టి నిర్మాణం జరుగుతున్నప్పుడు మోషే లేడు. మోషే సుమారు సృష్టి నిర్మాణం జరిగిన 1500 సంవత్సరాలకి భూమి మీద జన్మించిన వాడు మోషే. ఈ 1500 సంవత్సరాల గతం ఎలా రాయగలిగాడు మోషే? దేవుని పరిశుద్ధాత్మ వలన రాయబడింది. గ్రంథము దేవుని పరిశుద్ధాత్మ వలన రాయబడింది. ఆదికాండము 1వ అధ్యాయం 3వ వచనం చదువుతాం. పరిశుద్ధాత్మ
దేవుడు
సృష్టి నిర్మాణం జరుగుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
దేవుడు
సృష్టి నిర్మాణంలో మోషే లేడు, కానీ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ సృష్టి నిర్మాణం యొక్క క్రమాన్ని మోషే ద్వారా రాయించాడు. పరిశుద్ధాత్మ ఉన్నాడు. చదువుదాం.
దేవుడు వెలుగు కమ్మని
దేవుడు రెండో వచనం చదువు, మొదటి నుంచి చదువుతాం. ఆదికాండము 1వ అధ్యాయం 1వ వచనంలో, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ, అదిగో దేవుని ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్మ జలముల పైన అల్లాడుచూ ఉండెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగాయను. వెలుగాయట మొదటి దినం అయిపోయింది అని చెప్పాడు. అంటే సృష్టి నిర్మాణం జరిగేటప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మోషే గారి మనస్సులో ప్రేరేపణ కలిగించి మోషే గారి చేత ఆది కాండాన్ని రాయించాడు, ధర్మశాస్త్రాన్ని రాయించాడు. ధర్మశాస్త్రాన్ని రాసిన వాడు మోషే. ఆది కాండంలో ఉన్న సంగతులన్నింటినీ తాను చూడకపోయినప్పటికీ పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాశాడు. దాన్ని బట్టి గ్రంథం దేవుని గ్రంథం అయ్యింది. అది ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము, క్షమించండి, 31వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయంలో ధర్మశాస్త్రాన్ని రాసిన వాడు మోషే. ధర్మశాస్త్రంలో 5 కాండాలు ఉంటాయి. 5 కాండాల్లో ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. దీంట్లో ఆది కాండం ఉంది. ఆది కాండాన్ని ఎవరు రాశారు? మోషే రాశాడు. ఎలా రాశాడు చూడకుండా? సృష్టి నిర్మాణం జరుగుతున్నప్పుడు మోషే లేడే, ఎలా రాయగలిగాడు మోషే? దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాశాడు. ఆత్మ ప్రేరేపణ వలన దేవుని మూలముగా పలికిన సంగతులు అన్నమాట ఇవి. 31వ అధ్యాయము 24వ వచనం, ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయం, 31వ అధ్యాయము 24వ వచనంలో,
ఈ ధర్మశాస్త్ర వాక్యములు
ఈ ధర్మశాస్త్ర వాక్యములు అదిగో మోషే గ్రంథమందు శాంతముగా రాయటం ముగించిన తర్వాత మోషే
మోషే గ్రంథమందు శాంతముగా రాయుట మోషే యెహోవా నిబంధన మందసము
యెహోవా నిబంధన మందసమును మోయు లేవీయులను చూచి ఆజ్ఞాపించినదేమనగా, మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని మీ దేవుడైన యెహోవా నిబంధన మందసము పక్కన ఉంచుడి అని చెప్పేసి.
ఆజ్ఞాపించినదేమనగా, మీరు ఈ ధర్మశాస్త్రముల గ్రంథములను తీసుకొని మీ దేవుడైన యెహోవా నిబంధనను
అంటే ఇప్పుడు ఆది కాండాన్ని రాసింది ఎవరనమాట? మోషే. గతమును ఎలా రాయగలుగుతాడు?
దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాశాడు అన్నమాట. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాయబడిన గ్రంథము బైబిల్. బైబిల్ మనుషుల యొక్క ఊహ కాదు. మనుషుని యొక్క ఊహ అన్ని సమయాల్లో కరెక్ట్ కాదు. మనుషుని యొక్క ఊహ మానవుని జన్మ గురించి మాట్లాడింది. ఏమని చెప్పింది? మనుషులు ఎక్కడి నుంచి వచ్చారట? మనుషులు కోతి నుండి పుట్టారట. మనుషుని యొక్క ఊహ అది. పరిణామ సిద్ధాంతం జరిగింది, మానవ సిద్ధాంతం అది. మనుషులు ఊహించితే అన్ని సమయాల్లో కరెక్ట్గా ఊహించలేరు. ఊహ ఎల్లప్పుడూ కరెక్ట్ కాదు. అది గ్రంథము మనుషుల ఊహల్లో నుంచి పుట్టుకొచ్చింది కాదు. అది దేవుని పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై రాసిన గ్రంథము బైబిల్. దాన్ని బట్టి బైబిల్ దేవుని గ్రంథం అవుతుంది. మొట్టమొదటి రుజువు తిమోతికి రాసిన రెండవ పత్రికలో అపోస్తలుడైన పౌలు తిమోతికి ఉత్తరం రాస్తూ ఇలాగ మాట్లాడుతున్నాడు. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము అన్నాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ మాట రాయబడింది. 16వ వచనంలో
దేవదేవుడు సన్నద్ధుడై
తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం.
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడినట్లు దైవావేశము వలన కలిగిన ఉపదేశించుటకును
అదిగో దేవుని యొక్క ఆవేశం వలన కలిగింది ప్రతి లేఖనం అన్నాడు. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనం ఉపదేశించుటకును ఖండించుటకును బుద్ధి చెప్పుటకును ప్రయోజనకరమై ఉన్నది అన్నాడు.
ఉపదేశించుటకును ఖండించుటకును
కాబట్టి బైబిల్ దేవుని గ్రంథం. దేన్ని బట్టి దేవుని గ్రంథం అమ్మా? దేవుని పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడి రాయబడింది కాబట్టి గ్రంథము దేవునిది, దేవునిది. మనుషుని ఊహను బట్టి కలగలేదు. కల్పన కథలు లేవు దాంట్లో. ఆదాము కథ, అబ్రహాం కథ అని మనుషులు మాట్లాడే కథలు కాదు అవి, యథార్థ గాథలు. పితరులు భూమి మీద బ్రతికిన దినాలలో ఎలాగ బ్రతికారు, వాళ్ళ చరిత్ర ఏంటి, వారి జీవితాలలో దేవుని యందు ఎలా విశ్వాసం ఉంచారు, విశ్వాసం వలన దేవుని యొక్క హస్తము వారిని ఎలా కాపాడింది అనేది గ్రంథం తెలియజేస్తూ ఉంటుంది. కథలు కాదు అవి, గాథలు. ఆదాము కథ చెప్పు, అబ్రహాం కథ చెప్పు అంటుంటారు పెద్దోళ్ళు పిల్లలతో. అలా ఆదాము కథ కాదు అది, అబ్రహాం కథ కాదు.
యథార్థం కాదు. భూమి మీద బతికిన యథార్థవంతులు, నీతిమంతులైన వారి జీవిత విధానం. కాబట్టి గ్రంథము మనుషుని ఊహను బట్టి పుట్టలేదు, కల్పింపబడిన కథలు కాదు. పేతురు గారు రాసిన రెండవ పత్రికలో ఉన్నాం మనం. మొదటి పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము. పేతురు గారు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 13 నుంచి చదువుతాం.
మరియు మన ప్రభువైన యేసుక్రీస్తును
మరియు మన ప్రభువైన యేసుక్రీస్తును నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి ఉన్నదని ఎరిగి,
నాకు సూచించిన ప్రకారము నా గుడారము త్వరగా విడిచిపెట్టవలసి ఉన్నది ఎరిగి, నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకం చేసి మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను.
నేను ఈ గుడారంలో ఉన్నంత కాలము అదన్నమాట సంగతులు మీకు జ్ఞాపకం చేసి మిమ్మల్ని రేపవలనని.
న్యాయమని ఎంచుకొనుచున్నాను.
రేపటం అంటే ప్రేరేపించడం. మిమ్మల్ని రేపవలనని
న్యాయమని ఎంచుకుని ఉన్నాను.
న్యాయమని ఎంచుకొనుచు ఉన్నాను.
నేను మృతి పొందిన తర్వాత
నేను మృతి పొందిన తర్వాత తర్వాత కూడా మీరు ఈ సంగతుల్ని జ్ఞాపకం చేసుకున్నట్లు దీన్ని జాగ్రత్త చేతును.
తర్వాత కూడా మీరు నిత్యము దీన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు జాగ్రత్త చేతును. ఏలయనగా చమత్కారముగా కల్పించిన
ఏలయనగా, బాగా గుర్తుపెట్టుకోండి, ఏలయనగా చమత్కారంగా కల్పించబడిన కథలను అనుసరించి,
కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని
చమత్కారంగా కల్పించిన కథలను అనుసరించి నేను మీకు యేసుప్రభుని గురించి చెప్పలేదు. కథలు కాదు యేసుప్రభుని గ్రంథం.
కాబట్టి నేను మీకు తెలియలేదు కదా.
ఆయన గురించిన సంగతులు కథలు కాదు. లోకం ఏం చేసిందంటే గ్రంథమును గ్రంథంగా అర్థం చేసుకోవడం పక్కన పెట్టేసి వారి ఇష్టం వచ్చినట్లు యేసు ప్రభు కథల పుస్తకం.